హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Jyothi Nagarjuna one seven vlogs. Friends, ఇదైతే సండే వీడియో అండి. సండే అయితే మేమైతే మా ఊరైతే వెళ్ళాము. నేనైతే షార్ట్ అయితే పెట్టాను కదా, మా ఊరు వెళ్తున్నామని షార్ట్ పెట్టాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మా పాపకి గోరింటాకు పెట్టాను. అదంతా మీకు షార్ట్ రూపంలో అయితే చూపించాను కదా. ఇదైతే లాంగ్ వీడియో కూడా తీశాను, అది ఇప్పుడు ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే మేమైతే వెళ్తున్నాం సత్తుపల్లి నుంచి వేంసూరు రూట్లో అయితే మా ఊరైతే వెళ్తున్నాం, వేమ్స్ కందుకూరు అయితే వెళ్తున్నాం. ఎప్పుడు ఇటు సైడ్ సిద్ధారాం సైడ్ అయితే వెళ్తాము. కాకపోతే అక్కడ కొంచెం బ్రిడ్జి వర్క్ జరుగుతుంది, అక్కడ కొంచెం బురదగా ఉంది అనేసి రోడ్డు బాగాలేదని చెప్పేసి ఇటు సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం. ఇటు సైడ్ మేము వేంసూరు రోడ్లో వెళ్ళేటప్పుడు అయితే మనకైతే సింగరేణి అయితే వస్తుందండి. ఇంకో సింగరేణి అయితే మీకైతే చూపిస్తున్నాను ఇప్పుడు. సింగరేణి చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి చాలా దూరం అయితే ఉంటుంది. ఎక్కడో స్టార్ట్ చేసింది, అటు సైడ్ వేరే రూట్ ఉండేదండి ఇదివరకు. ఆ రూట్లో అది అక్కడ వరకు అక్కడ సింగరేణి అంటే అక్కడ బొగ్గు పడిందని చెప్పేసి ఆ రూట్ క్లోజ్ చేసేసి ఇంకొక రోడ్ అయితే వేశారు. ఈ రోడ్డుది కూడా దగ్గరలోకి అయితే వచ్చేసింది. ఇంకా చూడండి, బ్లాక్గా కనిపిస్తుంది అక్కడ. మీరు చూసినట్లయితే బొగ్గు అయితే పైకే కనిపిస్తుంది, అంటే పైనే వచ్చేసింది, అంటే లోపలికి వెళ్తే ఉంటుంది కదా. కానీ ఈ సైడ్ అయితే చూడండి అక్కడ బ్లాక్ కనిపిస్తుంది, పైనే అయితే వచ్చినట్టుంది బొగ్గు, బ్లాక్గా కనిపిస్తుంది. ఇంకా ఈ రోడ్డు కూడా ఇంకా ఫ్యూచర్లో అయితే క్లోజ్ అవుతుంది. ఫ్యూచర్ అంటే ఎంతో టైం పట్టదు అనుకుంటున్నాను నేనైతే. ఒక టూ త్రీ ఇయర్స్లో ఇది కూడా బ్లాక్ అయిపోతుంది. ఎందుకంటే దగ్గరికి వచ్చేసింది రోడ్డు దగ్గరికి. ఇదివరకు కొంచెం డిస్టెన్స్ చాలా డిస్టెన్స్లో ఉండేది, కానీ ఇప్పుడైతే దగ్గరకు వచ్చేసింది బొగ్గు. చా దీనివల్ల అయితే చా అంటే మనకైతే యూజెస్ అయితే ఉన్నాయి, కాకపోతే పొల్యూషన్ కూడా అలానే ఉందండి. మా సైడు బాగా పొల్యూషన్ అయితే అవుతుంది, ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి బాగా పొల్యూషన్ వల్ల. చూడండి, మీకు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే చూడొచ్చు. ఇంక ఇలా అయితే ఉంటుందండి, స్టెప్ బై స్టెప్ అయితే తీస్తారు. అది మట్టి వస్తుంది కదా, మట్టిని అయితే స్టెప్ బై స్టెప్ అయితే అలా పెడ అలా వస్తుంది అనమాట. అది వే కూడా ఉంటుంది. నేనైతే వెళ్ళలేదు కానీ ఎప్పుడు అది దానిపైన లారీలు టిప్పర్లు వెళ్ళటానికి వే కూడా ఉంటుంది. అలా చూడటానికైతే బాగుంటుందండి, ఆ వ్యూ అయితే బాగుంటుంది చూడటానికి. చూడండి, అందుకనే మీకు ఒకసారి చూపిద్దామన్న ఉద్దేశంతో నేనైతే తీసాను. ఇక్కడ ఒక టూ మినిట్స్ వరకు తీసాను. చూడండి ఇలా ఉంటుందో. ఇంకా నేను ఈ వీడియో క్లిప్ తీస్తుంటే ఇంకా మా పిల్లలైతే మా సార్ని ఎన్ని క్వశ్చన్స్ అయితే వేశారో ఈ బొగ్గు గురించి. ఇంక మా సార్ అయితే ఇక దారి పొడుగుతా అది కంప్లీట్ అయ్యే వరకు ఎండింగ్ వరకు మా సారు దాని సింగరేణి గురించి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడమే సరిపోయింది. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళిన దగ్గర తర్వాత అయితే గోరింటాకు మా అక్క అయితే గోరింటాకు పట్టుకుందంట, హెయిర్కి పెట్టమని వచ్చింది. ఇంకా అదే నేను కొంచెం తీసి అయితే పాపకైతే పెడుతున్నాను. మా అక్కకి హెయిర్ పెట్టాను. నెక్స్ట్ ఇంకా కొంచెం తీసేసి నేను పాపకి పెట్టాను, రెండు చేతులకి పెట్టాను. నేను పెట్టిందే కానీ నేను పెట్టడం వల్ల నా చెయ్యి అయితే చూడండి ఎంత రెడ్గా అయితే పండిందో మీకైతే కనిపిస్తుంది వీడియోలో. చాలా బాగా అయితే పండింది. ఇప్పుడే ఇలా పండింది, ఇంకా ఆషాఢంలో గోరింటాకు బాగా పండిద్ది అంటారు కదా, ఇంకా ఆషాఢంలో అయితే ఇంకా బాగా పండిద్ది. గోరింటాకు అయితే చాలా బాగా అయితే పండింది. ఎందుకంటే మా ఊరిలో అయితే మాదైతే నల్లరేగడి నేలండి. సో దానివల్ల ఏమో తెలియదు కానీ గోరింటాకు అయితే బాగా పండుతుంది అక్కడ ఉన్న చెట్లకి. ఎవరింటి దగ్గర ఉన్నా సరే అందరిది బాగా పండుతుంది. నాకైతే చాలా ఇష్టం. ఎల్ నేనైతే ఖచ్చితంగా పెట్టుకునేదాన్ని. నేను అక్కడ ఉన్నప్పుడు అయితే గోరింటాకు అసలు బాగా పెట్టుకునేదాన్ని. నాకైతే చాలా ఇష్టం అండి గోరింటాకు. ఇలా ఆకు మీద కంటే చాలా ఇష్టము. నేను కూడా ఇంకా పాపకు పెట్టాను, సరిపోయింది. నేనైతే ఆకులు గోరింటాకు అయితే కోసి తెచ్చుకున్నాను, అది కూడా నూరి పెట్టుకోవాలి. ఇక్కడైతే చూడండి గిజిగాడు గూళ్ళు అయితే మా ఇంటి ముందే ఉంటుంది ఈత చెట్టు. ఈత చెట్టు నిండా గిజిగాడు ఉంటుంది కదా, గిజిగాడు గూడు అయితే చూడండి ఎన్ని అల్లుకున్నాయి, అంత అందంగా ఉంటాయండి ఇవి. అసలు ఎవ్వరికీ సాధ్యం కాదు, మనుషులకే సాధ్యం కాదు. అసలు ఎలా అల్లుతుందో కానీ గిజిగాడు పక్షి అసలు ఎంత ఆనందంగా ఎంత అందంగా ఉంటుంది. అవి చూస్తుంటే చాలా మనసుకి చాలా ప్రశాంతంగా హ్యాపీ కూడా ఉంటుంది. చూడండి గిజిగాడు చక్కగా ఆ గూటిలో ఎలా ఊగుతుందనండి అసలు. ఎంత మళ్ళీ అంత స్ట్రాంగ్ అండి, గాలి దుమ్ము వచ్చినా సరే అంత స్ట్రాంగ్గా ఉంటుందో ఆ గూడు అసలు ఎలా కడుతుందో కానీ గిజిగాడు. హ్యాట్సప్ అండి గిజిగాడికి. ఒక లెసన్ కూడా ఉంటుంది కదా గిజిగాడి మీదండి. ఇంక మా పాప అయితే చూడండి పెట్టించుకుంది, ఆమె ఇంట్రెస్ట్గా అయితే పెట్టించుకుంటుంది. ఇంక మా సారే వీడియో తీస్తున్నారు. అదే ఫోటో తీస్తా చిన్నమ్మ ఇట్లా పెట్టంటే హ్యాండ్ ఇలా పెడుతుంది. మళ్ళీ ఇటు సైడ్ అయితే వచ్చి ఇటు సైడ్ పడలేదని చెప్పేసి మళ్ళీ ఇటు సైడ్ వచ్చి మళ్ళీ ఇటు సైడ్ అటు క్లారిటీకి లేదనుకున్నారో మరి ఏమో తెలియదు కానీ ఇటు సైడ్ వచ్చి మళ్ళీ ఇటు సైడ్ కూడా ఫోటో తీస్తున్నారు. పాప ఇంక మా పాపకైతే పెట్టడం అయిపోయింది. మిగిలిన గోరింటాకునైతే నేను హ్యాండ్ ఇట్లా పెట్టిన చేతికి ఇట్లా పెట్టుకొని ఇంక అట్లా కొద్దిసేపు ఉంచుకున్నాను, రెడ్గా పండుతుంది కదని చెప్పేసి. ఇంకా మా పాప అయితే చూడండి మెట్ల ల్యాండ్ అయితే ఇంక ఎక్కి దిగి ఎక్కి దిగి ఇంకా అక్కడ ఆడుకుంటుంది. పడుతుందేమో నాకు భయం వేస్తుంది కానీ ఎక్కుతుంది దిగుతుంది. ఇంక గోరింటాకు అది పండే వరకు ఆమె ఏమి చేసినా కానీ సరే ఆమెను బుజ్జగిస్తూ ఉండాలి కదా. కాకపోతే కాసేపే ఉంచుకుందండి. తర్వాత ఇంకా ఆటకి గుర్తొచ్చి ఇంక మొత్తం తీసే వరకు ఊరుకోలేదు. అది సరిగా పండక ముందే తీసేసిందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. బాయ్.